పోయిన యేసు క్రీస్తు ఉన్నతమైన, మహోన్నతమైన, మహిమ కలిగిన, సాటిలేని బలమైన యేసుక్రీస్తు వారి నామములో మీ అందరికీ నా యొక్క హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. దేవుని వాక్యంలోనికి మనం వెళ్దాం. ఎస్తేరు గ్రంథం నాలుగవ అధ్యాయము పదహారవ మాట.
నీవు పోయి షూషనునందు కనబడిన యూదులనందరినీ సమాజ మందిరమునకు సమకూర్చి
యూదులనందరినీ సమాజ మందిరమునకు సమకూర్చి నా నిమిత్తం ఉపవాసముండి మూడు దినములు
నా నిమిత్తము ఉపవాసముండి మూడు దినములు అన్నపానములు చేయకుండుడి.
అన్నపానములు చేయకుండుడి.
నేనును నా పనికెత్తెలును కూడా
నేనును నా పనికత్తలు కూడా ఉపవాసముందుము.
ఉపవాసముందుము. ప్రవేశించుట న్యాయ వ్యతిరిక్తముగా నున్నను నేనును రాజునొద్దకు ప్రవేశించుదును, నేను నశించినా నశించెదను.
ప్రవేశించుట ఆ దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మూడు రోజుల ఉపవాస ప్రార్ ఉపవాసము ఇక్కడ కనబడుతోంది. ప్రార్థన అన్న మాట రాయబడలే. ఆమేన్, హల్లెలూయా. ఉపవాసము ఏం చేస్తుంది అంటే ప్రవేశించేటట్టు చేస్తుంది. ఈరోజు ప్రభు మనతో మాట్లాడుతున్న అంశం అదే. ఉపవాసము ఏం చేస్తుందంటే ప్రవేశించేటట్టు చేస్తూ ఉంది. ఏమైనా తిండి నీళ్ళు అన్నీ మానుకొని అవసరమా అని కొంతమంది అనుకోవచ్చు, కానీ ఇది వాక్యానుసారమైనది. హల్లెలూయా. రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరం ఏమేమి జరగబోతున్నాయో, ఏమేమి మనం ఎదుర్కోబోతున్నామో, ఎటువంటి పరిస్థితులు మన ముందుకు రాబోతున్నాయో, ఎటువంటి పరిస్థితుల గుండా మనం వెళ్ళబోతున్నామో, ఎటువంటి పరిస్థితుల గుండా మనము ప్రయాణం చేయబోతున్నామో, దేవునికి స్తోత్రం, ఎటువంటి మార్గముల గుండా మనం ప్రవేశించబోతున్నామో, ఇవన్నిటికీ కూడా మనము ఒక సిద్ధపాటుతో కూడిన ఈ యొక్క ప్రార్థనే ఈ యొక్క ఉపవాస ప్రార్థన. Praise the lord, హల్లెలూయా. దేవునామానికి మహిమ కలుగునుగాక. చూడండి, కేవలము సంవత్సరంలోనికి ఊరికే మన హ్యాండ్ ఒక్కడి పోవద్దు. అందరికీ wish you happy, wish you happy అనుకుంటా.
రోము రోములకు రాసిన పత్రిక పన్నెండవ అధ్యాయం ఒకటో వాక్యంలో ఒక చక్కటి మాట పౌలు గారు చెప్తారు.
కాబట్టి సహోదరులారా,
కాబట్టి సహోదరులారా, పరిశుద్ధమును
పరిశుద్ధమును దేవునికి అనుకూలమునైన
దేవునికి అనుకూలమైన సజీవ యాగముగా మీ శరీరములను
సజీవ యాగముగా మీ శరీరములను ఆయనకు సమర్పించుకొనుడని
ఆయనకు సమర్పించుకొనుడని దేవుని వాత్సల్యమును బట్టి.
దేవుని వాత్సల్యమును బట్టి మిమ్మును బతిమాలు కొనుచున్నాను.
Praise the Lord. ఏం సమర్పించుకోవాలట? హల్లెలూయా. జ్ఞానులైతే బంగారము, సాంబ్రాణి, బోలం. కానీ మనం భక్తులం ఏం సమర్పించుకోవాలా? మన శరీరాన్ని సమర్పించుకోవాలి. ఎట్లా సమర్పించుకోవాలట? సజీవ యాగముగా మన శరీరములను మనము ప్రభుకు సమర్పించుకొని ఈ యొక్క నూతనమైన సంవత్సరంలో అడుగు పెట్టాలి. ఆమెన్. శరీర క్రియలతో కాదు కానీ సజీవ యాగముగా మన శరీరములను సమర్పించుకోవడానికే. అంటే శరీరానికి మనము సంవత్సరం అంతా మూడు పూట్ల నాలుగు పూట్ల పెట్టి దాన్ని ఏం చేసింటాం? హల్లెలూయా, పెంచేసింటాం. అయితే అవి ఆ శరీరము పెరిగినప్పుడల్లా శరీర క్రియలు అనేవి బయటకు వస్తూ ఉంటాయి. శరీరానుసారమైన ఆలోచనలు వస్తుంటాయి, శరీర సంబంధమైన తలంపులు వస్తుంటాయి, శరీర సంబంధమైన ప్రవర్తన ఉంటుంది. అయితే నూతన సంవత్సరంలో మనం అడుగుపెట్టే ఆ ప్రవేశించే గడియల్లో ఏం చేయాలి తెలుసా? ఈ శరీరాన్ని సజీవ యాగముగా సమర్పించుకొని, ప్రభువుకు సమర్పించుకొని మనము ఈ నూతన సంవత్సరంలో అడుగు పెట్టాలి. ఒక మాట చెప్పాలంటే శరీర క్రియలన్నీ లయపరుచుకొని, హల్లెలూయా. శరీర సంబంధమైన ఆలోచనలు ఏంటవి? మో కొత్త సంవత్సరం వస్తుంది, ఈ సంవత్సరం ఎట్లుంటుందో, పోయిన సంవత్సరం అయితే కష్టంగా ఉండేది, ఈ సంవత్సరం ఎట్లుంటుందో, ఈ సంవత్సరం ఏమైపోతుందో, ఈ సంవత్సరం ఏం జరుగుతుందో, ఈ సంవత్సరం దొరుకుతుందో, ఈ సంవత్సరం దొరకదో, ఈ సంవత్సరం అవుతుందో, ఈ సంవత్సరం కాదో అని ఇటువంటి శరీర సంబంధమైన భయాలతో, దిగులుతో, కృంగుదలతో, ఆలోచనలతో మనము ఏం కావద్దు, ప్రవేశించొద్దు. మరి ఏం చేయాలా? ఈ శరీరాన్ని ప్రభువుకు సజీవ యాగముగా సమర్పించుకోవడానికే మనం ఏం చేయాలట? ఈ సమర్పించుకున్న దాంతో మనము ప్రవేశించాలి. సాతాను ఏం చేస్తాడో తెలుసా? సంవత్సరం సంవత్సరం అంతా కూడా ఈ ఒక్క రాత్రి అయిపోజేయాలన్నట్టు ప్రవర్తిస్తాడు వాడు. ఏమే? అందుకే పెద్ద పెద్ద బాటలు తెచ్చుకొని పెట్టుకుంటారు ఈరోజు చాలామంది.
మంచి మంచి కూరలన్నీ కదా. ఈరోజు అన్ని సెంటర్స్ ఫుల్ బిజీ అన్నమాట. బిజినెస్ మామూలుగా ఉండదు. రేపు మీరు లెక్కలు చూస్తారు పేపర్లో. ఆమేన్. ఎంత అమ్ముడు పోయిందో, గవర్నమెంట్కి ఎంత వచ్చిందో కదా, ఎంతమంది ఎన్ని రకాల తిండిలు తిన్నారో, ఇవన్నీ కూడా ఒక క్యాల్కులేషన్. అంటే శరీరం శరీరం. అందుకే రూతు ఏమంటుంది తెలుసా, సారీ ఎస్తేరు ఏమంటుందో తెలుసా, మూడు రోజులు ఉపవాసం. ఇంగ్లీష్ బైబిల్ అయితే డే అండ్ నైట్ అని ఉంది. అంటే రాత్రి తినకండి, పగలు తినకండి. ఎంతమంది అట్లా తినకుండా వచ్చారు ఇక్కడికి? Praise the Lord, ఆమేన్. అయ్యో పక్కన వాళ్ళు ఏమనుకున్నారు, నేను చెయ్యెత్తినా చెయ్యెత్తినా ఏం ఫీల్ కాకండి. ఆమేన్, హల్లెలూయా. మళ్ళీ ఒకసారి అవకాశం దేవుడు ఇస్తాడు, సిద్ధపడండి. ఆమేన్. దేవుని నామానికి మహిమ కలుగును గాక. నువ్వు జటిలమైనవి, కష్టమైనవి, అసాధారణమైనవి, అసలు అది లైఫ్ అండ్ డెత్ లాంటి పరిస్థితులు కలిగినవి, వాటి గుండా నువ్వు ప్రవేశించి జయ జీవితంతో బయటకు వెళ్ళాలంటే నీవు ఉపవాసం ఉండాలా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఆమేన్, ప్రైజ్ గాడ్. దేవునికి స్తోత్రం. అంటే వీళ్ళు మూడు రోజులు ఏం చేస్తున్నారు తెలుసా? కోట బయట, కోట లోపల. కోట బయట మొర్దెకై ఉన్నాడు, కోట లోపల ఎస్తేర్ రాణి ఉంది. వీళ్ళు మూడు రోజులు సైలెంట్గా కూర్చొని అన్నారు, అంతే, ఏం తినలేదు ఇక. Praise God, ఆమేన్. కారణం ఏంటో తెలుసా? ఒకటే ఒక కారణం, అది హామాను. చెప్పండి అందరు కూడా. ఈ హామాను అనేవాడు ఆ రోజుల్లో ఎస్తేర్ దినాల్లో ఉన్నాడు, ఈ రోజు కూడా మన ఇండియాలో ఉన్నాడు. ఏమే మన ఇంట్లోనే ఉన్నాడేమో, మన ఇంటి పక్కనే ఉన్నాడేమో. దేవునామానికి మహిమ కలుగునుగాక. వాడికి ఎవరి మీద కోపం ఉంది? ఏ ప్రజల మీద వాడికి ద్వేషం ఉంది? యూదుల మీద. యూదులు అనగా దేవుని స్తుతించేవారు అని అర్థం. ఆమేన్, హల్లెలూయా. యూదులు అనగా దేవుని యొక్క రక్షణ ప్రణాళికలు కలిగిన వారు. ఆమేన్. యూదులు అనగా ఆ వంశముల నుండి యేసు ప్రభు వారు ఈ భూమి మీదకి రాబోతున్నారు. ఆమేన్. లేఖనాలు నెరవేర్చే, లేఖనాలు చెప్పబడిన, ప్రవచనాలు ప్రవచించబడిన గోత్రం అన్నమాట యూదా గోత్రం. సో ఆ యూదులు లేకుండా, నూట ఇరవై ఎనిమిది సంస్థానములలో ఉన్న యూదులు లేకుండా చెయ్యాలి అని ఒక కంకణం కట్టుకొని ఒక ఆలోచన చేసి వీడేం చేస్తున్నాడు? ఒక ప్రణాళికలు రచిస్తున్నాడు. వీడికొచ్చిన బాధ ఏంటి అని అంటే ఒకటే ఒకటి చూడండి, మొర్దెకై. ఎవరు బాధ వానికి?
ఆ దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఎందుకంటే ఇక్కడ కింద చూస్తాం మనం ఐదు ఎనిమిది ఐదు ఎనిమిది.
రాజు రాజువైన తామును హామానును మీ నిమిత్తము నేను చేయింపబోవు విందునకు రావలెను.
ఆ ఉమ్ ఉమ్
రాజువైన తాము చెప్పినట్లు రేపటి దినమున నేను చేయుదును.
ఉమ్
ఇదే నా మనవియు నా కోరికయు అనెను. ఆ దినమందు హామానును సంతోషించి
ఆ దినమందు హామాను సంతోషించి
మనోల్లాసము గలవాడై
మనోల్లాసము గలవాడై బయలు వెళ్ళి ఉమ్ ఉమ్ ఉమ్
బయలు వెళ్ళి రాజు గుమ్మమున నుండు మొర్దెకై తన్ను చూచియు అతడు లేచి నిలువకయు కదలకయు ఉన్నందున మొర్దెకై మీద బహుగా కోపగించెను.
ఉమ్ ఉమ్ ఆమేన్. ఏమంట వాడికి ఏం రా ఏం దొరకలేదన్న బాధ, రెస్పెక్ట్ అన్నమాట. ఏమేన్ అంటే రాణియే నన్ను గుర్తించింది, రాజువే నన్ను గుర్తించారు, మనమే ఒక ప్రత్యేకమైన వాళ్ళము. అయితే అటువంటి మనను ఎవరు గౌరవించడం లేదట? మొర్దెకై. ఆయన వస్తేనే లేచి నిలబడడం లేదంట. రెండవది కదలడం లేదట. దేవునికి స్తోత్రం. ఇంకొకటి దండం కూడా పెట్టడం లేదు. ఆమేన్, హల్లెలూయా. ఇది చూసినప్పుడల్లా మొర్దెకైకి ఏమేసేదంటే లోపల ఒకలాంటి బాధ, ఒకలాంటి కోపం, ఒకలాంటి ఆవేదన. దేవునికి స్తోత్రం. వీడు బ్రతికున్నంత వరకు నాకు సంతోషం ఉండదన్న రీతిలో ఏం చేస్తూ వచ్చేవాడు? చాలా పన్నాంగాలు పన్నుతూ వచ్చేవాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. సింపుల్ థింగ్ ఏంటంటే వాడు ఏం చేయలేదంటే మొర్దెకై లేచి నిలవలేదు, కదలలేదు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. లేచి నిలవలేదు, కదల్ కదలలేదు. దేవుని నామానికి మహిమ కలుగును గాక. అంతేకాదు ఇంకొక మాట ఉంటుంది చూడండి, మూడు చదవండి.
మొర్దెకై వంగకయు
ఆ మొర్దెకై వంగకయు
నమస్కరింపకయు నుండుట
నమస్కరింపక ఉండుట.
హామాను చూచినప్పుడు బహుగా కోపగించి.
ఆ ప్రైజ్ the lord. చాలండి, దేవునికి స్తోత్రం. ఎందుకు మొర్దెకైకి మొర్దెకై మీద హామానుకు అంత ద్వేషము, అంత కోపము అని అంటే, హామాన్ అనేవాడు ఎవరు? ఒక లోకం, లోకములో ఉన్నవాడు, శరీరం. దేవునికి స్తోత్రం, శరీరానుసారుడు. ఆమేన్. ఈ యొక్క మొర్దెకై అనేవాడు ఎవరంటే ఒక ఆత్మానుసారుడు. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఆత్మీయత విషయాలపైన మనసు పెట్టేవాడు. ఆయన యూదుడు అన్న సంగతి మర్చిపోకుండా, అవును బానిసనే, కాకపోతే తన దేవుడు నియమించిన ఆజ్ఞలను, తన దేవుడు సెలవిచ్చిన మాటకు లోబడి జీవించేవాడు, వాక్యానుసారమైన బ్రతుకు బ్రతికేవాడు. ఒక అన్యుడు, ఆ ప్రభుని ఎరగని వాడు వచ్చి నిలబడినప్పుడు వాని ముందు లేచి నిలబడడం, అలాగే కదా కదలకుండా ఆ దండం పెట్టడం, సాష్టాంగపడడం, ఇటువంటివి ఏవి కూడా చేసేవాడు కాదు.
అది ఈ వ్యక్తిలో ఏం పుట్టించింది? బహుకోపం పుట్టించింది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఈరోజు మనం అంటే చాలామందికి ఎందుకు పడదు అని అంటే, మనము వాళ్ళలాగా ఏం చేయము, ప్రవర్తించం కాబట్టి. దేవునికి స్తోత్రం. వాళ్ళలాగా పెట్టుకోం, వాళ్ళలాగా పూసుకోం, వాళ్ళలాగా రాసుకోం, వాళ్ళలాగా ప్రవర్తించం కాబట్టి మన మీద ఏముంటుంది? దేవునికి స్తోత్రం, ఒకలాంటి కోపం. ఎందుకంటే అది శరీరం అయిపోయి, ఇది ఆత్మ అయిపోయా. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. శరీరం ఎప్పుడు కూడా ఆత్మతో ఏం చేస్తూ ఉంటుంది? పోరాడుతూనే ఉంటుంది. సో ఇటువంటి పరిస్థితుల మధ్యలో ఉండి వాడు ఏం చేశాడు తెలుసా? ఒక మరణ శాసనాన్ని రాజు దగ్గర నుంచి తీసుకొని రాజ్యం లేకుండా చేయాలని ఒక కంకణం కట్టుకున్నాడు. అటువంటి సందర్భంలో, అటువంటి సమయంలో దేవునికి స్తోత్రం, ఎస్తేరు మొర్దెకై ఏం చేశారు తెలుసా? మూడు రోజులు చక్కగా భోజన పానాలు మానుకొని ఆయన సన్నిధిలో ఉన్నారంతే. ఇంకొకటి ఏంటంటే చాలా కష్టమైన పరిస్థితి ముందుంది. అపాయింట్మెంట్ లేకుండా ఎవరు కూడా రాజుగారి దగ్గరికి వెళ్ళడానికి ఒకటి కాదు, రెండు కాదు, నూట ఇరవై ఐదు సంస్థానములకు అయినా అధిపతి అయినా, is not an ordinary king. ఇంకొక మాట చెప్తున్నాను, ఎస్తేరు ఆ అన్ని సంస్థానాలకు రాని ఆమె. హల్లెలూయా. అంత గ్రేడ్ ఉన్నా కూడా ఆమె పోవడం అంత సులువైన విషయము కాదు. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. అది ఏ రీతిగా చూసినా కష్టం. దేవునికి స్తోత్రం. ఏ రీతిగా చూసినా అది అసాధ్యం. ఏ రీతిగా చూసినా అంత సులువైన విషయము కాదు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అయితే అటువంటి పరిస్థితుల మధ్యలో ఎస్తేరు ఏమంటుందో తెలుసా? నీవు మేము అందరం కలిసి మూడు దినములు ఏం చేద్దాం? ఉపవాసం ఉందాం. దేవుని నామానికి మహిమ కలుగును గాక. మూడు రోజులు ఎప్పుడైతే ఉపవాసములో ఉన్నారో దేవుని నామానికి మహిమ కలుగును గాక. చూడండి, ఐదో అధ్యాయం మొదటి వచనం.
మూడవ దినమందు ఎస్తేరు రాజభూషణములు ధరించుకొని
మూడవ దినమందు ఎస్తేరు రాజభూషణములు ధరించుకొని, ఇంకొక మాట చెప్పాలంటే దేవుడిచ్చిన సర్వాంగ కవచమును ధరించుకొని, దేవుడిచ్చిన కృపను ధరించుకొని, దేవుడిచ్చిన మంచితనాన్ని ధరించుకొని ఈ మూడు రోజులు చేసింది అదే.
రాజునగరి యొక్క
Praise God. మీరు కూడా అదే చేస్తున్నారు ఇక్కడ. ఈ మూడు రోజులు ఏం జరిగిందో తెలుసా దేవుని బిడ్డలారా? మనను మనం శుద్ధి చేసుకున్నాం ఆయన సన్నిధిలో. ఆయన రక్తముతో కప్పబడ్డాం, ఆయన కృపతో నింపబడ్డాం, ఆయన ప్రేమతో నింపబడ్డాం, ఆయన వాక్కుతో నింపబడ్డాం, ఆయన సందేశాలతో నింపబడ్డాం, ఆయన సన్నిధితో నింపబడ్డాం, ఆయన కార్యములతో నింపబడ్డాం. హల్లెలూయా.
ఆమేన్. ధరించుకొని
రాజునగరి యొక్క ఆవరణములో రాజు సన్నిధిని వెళ్ళి నిలిచెను.
ఆ ఆ అందరూ ఆమేందో చెప్పండి. ఆ సన్నిధిలో వెళ్ళి నిలిచెను.
వెళ్ళి నిలిచెను. రాజనగరు ద్వారమునకు ఎదురుగానున్న రాజావరణములో తన రాజాసనము మీద రాజు కూర్చొనియుండెను.
ఆ ఆ ఆ
రాణి అయిన ఎస్తేరు ఆవరణములో నిలవబడి యుండుట రాజు చూడగా ఆమె యందు అతనికి దయ పుట్టెను.
ఆ ఆ ఆమేన్. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. వెళ్ళి నిలిచింది. చెప్పండి అందరు కూడా, ఈ సంవత్సరం అదే జరగబోతోంది. నువ్వు ఏం మాట్లాడవలసిన అవసరం లే, నువ్వు వెళ్ళి నిలబడంతే. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. ఎవరి ద్వారా పనులు జరగాలో వారి ద్వారా దేవుడు తన కార్యాలు చేయబోతున్నాడు. నీవు నేను చేయాల్సిందంతా నిలబడడం నేర్చుకోవాలి. ఆమేన్. ఆ నిలబడడం ఎట్లా ఎట్లా సిద్ధపడి నిలబడాలా? ఉపవాసముతో ఆయన సన్నిధిలో కూర్చొని వెళ్ళి నిలిచుంటే ఏం జరిగింది తెలుసా? రాజు ఆయన సింహాసనం ఆయన సింహాసనం మీద కూర్చున్నాడు. కానీ ఆయన చూపు చాలా పవర్ఫుల్ అన్నమాట. ఆయన కనులు చాలా పవర్ఫుల్. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఎంతో మంది ఈమెతో పాటు ఎంతో మంది రాణులు అక్కడ ఉన్నారు. దేవునికి స్తోత్రం. ఎంతో మంది ఉన్నారు అక్కడ. హల్లెలూయా. మేబీ సంవత్సరానికి ఒక్కసారి ప్రవేశం ఉంటుంది వాళ్ళకు. దేవునామానికి మహిమ కలుగును గాక. వెంట వెంటనే ప్రవేశాలు, వెంట వెంటనే అపాయింట్మెంట్లు అంటే వెంట వెంటనే అంటే ఎవరికి దొరకదు అక్కడ, అంత సులువైన విషయం కాదు. మీకు ఒక శుభవార్త చెప్తున్నాను. నువ్వు ఈ మూడు రోజులు ఇక్కడికి వచ్చావు కదా, నీవు ప్లస్ నీతో సంఘము కూడా నీతో నిలబడింది ఈరోజు. నువ్వు ఒక్కని వచ్చి ప్రార్థన చేసుకుంటలేవు ఇక్కడ. నీతో పాటు నువ్వు ప్రార్థన చేస్తున్నప్పుడు ఆమెందనే వాళ్ళు కూడా ఉన్నారు ఇక్కడ. హల్లెలూయా. ఎస్తేరు కోటలో ఉంటే బయట ఆమె కోసం ఉపవాసం ఉన్న వాళ్ళు కూడా ఉన్నారు. Praise the lord, హల్లెలూయా. అదే మందిరములో ఉన్న గొప్పతనం. అందుకే ఆమె ఏమంటది తెలుసు? ఒక చక్కటి మాట అంటది. ఏమంటది? యూదుల అందరినీ సమాజ మందిరమునకు సమకూర్చి. అదే మూడు రోజులు మేము చేసిన పని ఇక్కడ. సమకూర్చాల యూదులంతా. హల్లెలూయా. ఇప్పుడు నీ ఒక్కనివే కాదు, నీతో పాటు సంఘం కూడా ఏం చేసింది ఉపవాసంలో? నువ్వు ఒక్కని ఉపవాసం చేసింది కాదు, నీతో సంఘం కూడా కలిసింది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఇప్పుడు ఇద్దరు కలిస్తే ఎన్ని దయ్యాలు బలగ వెళ్ళగొడతారు? Praise God, హల్లెలూయా. ఒంటరి వాడు వెయ్యి అయితే ఇద్దరు కలిస్తే పదివేలు. దేవునామానికి మహిమ కలుగును గాక, హల్లెలూయా. అందుకేమే నిలచింది. నిలిచిన మరుక్షణం ఏమైందో తెలుసా? అద్భుతం. రాజుగారి యొక్క చూపు ఆమె మీద పడింది. ఏం పొందుకుందామే? Praise God, హల్లెలూయా. ఓ ఓ ఒక వాక్యం గుర్తుకొచ్చింది, అందుకే కేక్ వచ్చింది. అందుకే కీర్తనకారుడు అంటాడు, సంవత్సరము ఆయన తన దయా కిరీటాన్ని మనకు ధరింపజేస్తాడు. ఆమేన్. ఏముంది ఇప్పుడు నెత్తి మీద? ఆమేన్. పాపం, శాపం, రోగం, దరిద్రం, అప్పు అన్నీ ఉన్నాయి. ఈ మూడు రోజుల్లో జరిగింది ఏంటంటే, ఆమేన్, హల్లెలూయా, నువ్వు ఉపవాసములో నిలుచుండుట, నీ పర్సనల్గా నువ్వు ఉపవాసంలో నిలుచుండుట సంఘముతో, నీవు ఉపవాసములో నిలుచుండుట ద్వారా రాజుగారి యొక్క చూపు, అంటే రాజులకే రాజైన యేసయ్య యొక్క చూపు నీ మీద పడి ఏమిచ్చిందో తెలుసా ఈరోజు నీకు? ఆమేన్, దయ అనే కిరీటాన్ని. ఆమేన్, హల్లెలూయా. దయాప్రాప్తురాలా, నీకు శుభం. Amen. God's favour, God's favour. దేవుని దయ అనేది, దేవుని దయ అనేది ఎట్లుంటుందో ఈ సంవత్సరం నువ్వు చూడబోతున్నావు. ప్రారంభమైంది అది ఈ రోజు నుండే. హల్లెలూయా, గాడ్స్ ఫేవర్, దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అయితే ఒక్కటండి, మనం చేయాల్సింది ఒకటే ఒకటి, నిలబడ్డం నేర్చుకోవాలి. ఆమేన్. నిలిచి ఉండడం నేర్చుకోవాలి. అందుకే యేసు ప్రభు అంటారు యోహాను సువార్త పదహైదు ఒకటిలో, నేను నిజమైన ద్రాక్షావల్లిని, నా తండ్రి వ్యవసాయకుడు. దేవునికి స్తోత్రం. ఆ ద్రాక్షవల్లి తీగతో అంటుకట్టబడి నిలుచుట తప్ప అదేం కాదు, ఫలించదు అంటూ ఒక మాట అంటాడు. నాయందు మీరు, మీ యందు నా మాటలు నిలిచి ఉన్న ఎడల మీరు దయలో బహుగా ఫలిస్తారు, కృపలో బహుగా ఫలిస్తారు, మంచితనంలో బహుగా ఫలిస్తారు, ఆనందంలో బహుగా ఫలిస్తారు, ఆరోగ్యంలో బహుగా. నువ్వు ఫలించాడు తీగ, పక్కనతో చెప్పు, నువ్వు ఫలించేడు తీగ అని. ఆకు వాడక తన కాలమందు ఫలమిచ్చు చెట్టు వలె దేవుడు నేను ఎక్కడ నీటి ఓరున నిన్ను నాటాడు అయినా. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. సో దేవుని దయ అనేది ఏందో నువ్వు చూడబోతున్నావు. Praise God, ఆమేన్. కృప మీకు చెప్పమంటారా? ఈ దయ అన్ని బాగున్నప్పుడు కాదు. ఈ దయ ఎప్పుడు కనబడుతుంది, ఎప్పుడు కను కనుపరుస్తాడంటే, ప్రభు నీవు ప్రవేశించలేని పరిస్థితుల మధ్యలో, నాశనమైపోతావన్న పరిస్థితుల మధ్యలో, అయిపోయింది ఇక కథ అన్న పరిస్థితుల మధ్యలో, ఇంకా వీని జీవితం ఫినిష్డ్ అన్న పరిస్థితుల మధ్యలో, భయంకరమైన సవాళ్ళ మధ్యలో దేవుని దయ అంటే ఏంటో నువ్వు చూడబోతున్నావు ఈ సంవత్సరం.
మామూలుగా కాదు, తిని తాగి నాట్యాలాడి గంతులు చేసి పిచ్చి పిచ్చి అల్లరితో కూడిన పాటలు ఆట పాటలతో కాదు. నీవు ఈ రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం ప్రవేశిస్తున్నావు. నీవు ఉపవాసం ఉండి దేవుని సన్నిధిలో నిలచి దేవుని కృపను పొందుకొని దేవుని దయను పొందుకొని దేవుని మంచితనాన్ని అనుభవిస్తూ నువ్వు ఈ సంవత్సరంలో అడుగు పెట్టబోతున్నావు. ఆమేన్. అన్ని నీకు సమకూర్చి జరగబోతున్నాయి. ఈరోజు చూడబోతున్నావు దేవుని దయ స్టార్ట్ అయింది. ఆ సాక్ష్యం దేవుని దయ అన్న ఈరోజు, దేవుని కృప అన్న ఈరోజు, దేవుని దయ ఏ ఉంటాయి ఇంకా వేరేగా ఉండవు. ఆమేన్. రెండు వేల ఇరవై ఐదు ప్రశ్నలతో జీవించావేమో, రెండు వేల ఇరవై ఆరు సమాధానాలతో ముందుకు పోతా పోతున్నావు. ఆమేన్, హల్లెలూయా, ఆమేన్. Last year maybe two twenty twenty you have faced lot of questions in your life, but in twenty twenty six you are going to see the answers from God. Hallelujah. This year is a year of your answer. Amen. సమాధానాలు చూడబోతున్నావు ఆయన దయ ద్వారా. దయతో మనం ప్రవేశించబోతున్నాం. హల్లెలూయా. ఇంకో గొప్ప విషయం చెప్తున్నాను, దయతో నువ్వు కేవలం ప్రవేశించడమే కాదు. ఆమేన్, హల్లెలూయా. ఎవరి దయ అయితే నీ మీదకి వచ్చిందో ఆయన నిన్ను స్వీకరించబోతున్నాడు దేవుని బిడ్డ. ఆయన నిన్ను రిసీవ్ చేసుకోబోతున్నాడు దేవుని బిడ్డ. కేవలం రిసీవ్ చేసుకోవడమే కాదు, ఆయన ఏమి అడగబోతున్నాడంటే నీ మనవేంటో చెప్పు, నీ కోరిక ఏంటో చెప్పు, నీ అవసరం ఏంటో చెప్పు, నీ కోసం నేను ఏం చెయ్యాలో చెప్పు అంటాడు ఆయన. Come on church, దేవుని స్తుతించు, స్తుతించు, స్తుతించు దేవుని. నీ కన్నీళ్లకు ఫుల్ స్టాప్ దేవుడు పెడుతున్నాడు. నీ కన్నీళ్లకు ఫుల్ స్టాప్ దేవుడు పెడుతున్నాడు. నీ ప్రశ్నలకు గొప్ప సమాధానము దేవుడు దయచేయబోతున్నాడు. ఆమేన్. ప్రకటన గ్రంథం మూడవ అధ్యాయం, ప్రకటన గ్రంథం మూడవ అధ్యాయం, మూడవ అధ్యాయం ఇరవై వచనం.
నేను తలుపునొద్ద నిలుచుండి
ఇదిగో నేను తలుపునొద్ద నిలిచుండి తట్టుచున్నాను, ఎవడైనను నా స్వరము విని తలుపు తీసిన ఎడల నేను అతని యొద్దకు వచ్చి అతనితో నేనును నాతో అతడును భోజనము చేయుదుము.
తట్టుచున్నాను, ఎవడైనను నా స్వరము విని నేను అతని యొద్దకు వచ్చి అతనితో నేనును నాతో కూడా అతడును భోజనము చేయుదుము.
ఎస్తేర్ రాజు నేను ఏర్పాటు చేసి సిద్ధపరిచే విందుకు రాయా అని అడుగుతా ఉంది. విందుకు రాయా అని అడుగుతుంటే రాజు అంటాడు, నీ యొక్క నీ యొక్క మనవిని నేను గ్రాంట్ చేస్తున్నాను, నేను రాబోతున్నాను విందుకు అన్నాడు. హల్లెలూయా.
ఆమేన్. రాజులకే రాజు, ప్రభులకే ప్రభు అయిన యేసు కూడా మనకొక విందు ఇవ్వబోతున్నాడు. దేవుని బిడ్డ, మధ్యాకాశములైన విందు ఇవ్వబోతున్నాడు. దేవునికి స్తోత్రం. ఇక్కడ ఈ మాట అంటుంది ఏమని? అతని యొద్దకు వచ్చి అతనితో నేనును అని అందరు కూడా, అతనితో నేనును నాతో అతడును భోజనము చేయుదుము. ఆమేన్. ఆ గొప్ప విందు జరగబోతుంది దేవుని బిడ్డ. హల్లెలూయా. ఆమేన్. ఎస్తేరు విందిచ్చిందా, రాజు విందిచ్చాడా? చెప్పాలి అందరూ కూడా. Praise God, hallelujah. ప్రేమ అనేది ఒక సైడ్ ఉండదు ఎప్పుడు కూడా. ప్రేమ అనేది రెండు సైడ్లు ఉంటుంది. ఆమేన్, హల్లెలూయా, ఆమేన్. ఎస్తేర్ విందునిస్తుంది, రాజు ఆమె మనవేంటో తెలుసుకొని దానికి జవాబిస్తున్నాడు. ఆమె కోరికను సఫలపరుస్తున్నాడు, ఆమె ఆలోచనను సిద్ధింపజేస్తున్నాడు. ఏమేనా? ఆమె కొరకే శాసనాలు కూడా మార్చివేస్తా మార్చివేశాడు. హల్లెలూయా. దేవునామానికి మహిమ కలుగుగాక. ఆమేన్. కాబట్టి ఇప్పుడు మనము భోజనం దగ్గరికి వెళ్దాం, ఆ విందు దగ్గరికి వెళ్దాం. ఏమేన్? మధ్య ఆకాశంలో ఒక పెద్ద టేబుల్, ఆ టేబుల్లో మధ్యలో దేవునికి స్తోత్రం, నీవు నీ ప్రియుడు ఉంటాడు. హల్లెలూయా. ఆయన విందిస్తుంటాడు. హల్లెలూయా. ఆయన విందించేటప్పుడు నువ్వు ఊరికి వెళ్తావా? ఆమేన్. ఆ విందులో మనం ఇయ్యాల్సింది ఏంటో తెలుసా? Praise Lord. అయ్యా యేసయ్యా, నా ప్రియుడా, నువ్వు చెప్పినట్లు నేను భూమి మీద దాగు మచ్చ ముడత కలంకం లేకుండా ఒక వధువుగా, పరిశుద్ధమైన వధువుగా నేను బ్రతికాను. ఎదుగయ్యా, నేను తీసుకొని వచ్చాను. ఏంటి? గలతీ ఐదు ఇరవై రెండు ఆత్మ అనే ఫలాలను తెచ్చి నీ ముందు పెడుతున్నానయ్యా. ఫలాలు ఇవ్వాలి ఆయనకు, ఆయన యజమానుడు. ఏమేన్? దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఏమేన్? ఆయన వ్యవసాయకుడు. ఏమేన్? ఆయనకి ఏమి ఇవ్వాలి మనము? రైతు ఏం కోరుకుంటాడు? ఏమేన్? చెట్ల నుండి ఏం కోరుకుంటాడు? ఇప్పుడు ఆ విందుశాలలో మనం యేసయ్యకి ఏమి ఇవ్వాలా? ఏమేన్? ఇంత ఇటువంటి రీతిగా నేను బహుగా ఫలించానయ్యా. ఎంత ఫలించానంటే ఫలించిన ఫలము నిలిచినంతగా ఫలించాను. ఈ ఫలాలు నీకు తీసుకొని వచ్చినానయ్యా. బా, ఎట్లుంటది అక్కడ? ఆమేన్. Praise God. ఉట్టి చేతులతో వెళ్ళడానికి వెళ్ళలేదు.
నో. ప్రవేశం ఉంటే ప్రవేశం ఉంటుంది కానీ పెద్దగా ఉండదు అక్కడ. నీకు ఒక మూలన పడేసినారా నన్ను బస్సులో అంటారు చూడు, అట్లుంటుంది నీ జీవితం. నువ్వు ఫలభరితమైన జీవితం భూమి మీద జీవించావు అనుకో, ఫలిస్తూ జీవించావు అనుకో, ఆమేన్. నువ్వు ఆ విందుశాలలో ఆయనతో కూర్చొని భోజనం చేసేటప్పుడు నీకున్న ఫలాలన్నీ ఆ టేబుల్ మీదకి తీసుకొని వచ్చి పెడతా ఉంటే దేవునికి స్తోత్రం, హల్లెలూయా, ఓ వెరీ గుడ్, ఓ ప్రేమ ఫలం, ఓ సాత్వికమైన ఫలం, ఓ దీర్ఘశాంతం, ఓ మంచితనం అని ప్రభు పొగుడుతూ ఉంటే బా ఆ విందుశాల అంతా అని ఘనపరుస్తా ఉంటే హల్లెలూయా, ఏమైపోతాం ఒకసారి ఆలోచన చేయండి. Praise God, హల్లెలూయా, ఆమేన్. ఇంకొకటి, నీ వెంట నా వెంట ఏమొస్తాయంట? మనము చేసిన క్రియలు వస్తాయట. అవి మంచివైనా సరే అవి వస్తాయి దేవుని దగ్గరికి. ఆమేన్, హల్లెలూయా. చెడ్డ క్రియలన్నీ కడుక్కోవడానికి సమయం ఇచ్చాడు దేవుడు, కడిగేసుకుందాం. మంచి క్రియలకు మంచిగా మనం ఏం చేద్దాం? ఫలించడానికి ముందు వెళ్దాం. అందుకే అంటాడు, ప్రియుడా నీ ఆత్మ వర్ధిల్లాలా. ఆమేన్, హల్లెలూయా. కాబట్టి ప్రవేశించిన మనకు మొట్టమొదటిగా ఏం కలుగుతుందంటే దయ కలుగుతుంది. ఈ సంవత్సరం నువ్వు అది చూడబోతున్నావు నువ్వు జీవితంలో.
ఆకాశమందు నీవు తప్ప నాకెవరు నారయ్యా, ఈ లోకములో నీవుగాక వేరే ఆశే లేదయ్యా. ఆకాశమందు నీవు తప్ప నాకెవరు నారయ్యా, ఈ లోకములో నీవుగాక వేరే.